మన వెయిట్ లాస్ రెసిపీస్తో మరొక రెసిపీస్తో మన ఒక డైట్ ప్లాన్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పుడైతే మన ఛానల్లో చాలా అంటే చాలా డైట్ ప్లాన్స్ అయితే పెట్టాను కదా, ఎవరైనా చూడకపోతే చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to my channel, నేను మీ విన్నీని. ఇప్పుడు మన బ్రేక్ఫాస్ట్ చేసే ముందు వచ్చేసి మనం హాట్ వాటర్ని అయితే తీసుకోవాలని ప్రతిరోజు చెప్తున్నాను. ఎవరైనా ఒకవేళ తెలియని వాళ్ళ కోసం మరొకసారి చెప్తున్నాను. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అనమాట. మన బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలు, ఇడ్లీలు, పూరీలు కాకుండా ఒక రెండు ఉడకపెట్టిన గుడ్లు వైట్ మాత్రమే తీసుకోవాలి, లోపల ఎల్లో తినవద్దు. ఇంకా రాజ్మాని ఒక రోజు ముందు రోజు నైటే నానపెట్టేసేసి తర్వాత రోజు ఉప్పు వేసి ఉడకపెట్టుకొని రాజ్మాని అయితే తీసుకోవాలి. ఇంకా ఫ్రూట్స్ వచ్చేసి ఇక్కడ నేను పప్పాయ పెడుతున్నాను. ఇంకా ఆరు నుంచి ఏడు బాదం పప్పులను అయితే పెడుతున్నాను కదా. ఇది వచ్చేసి ఫుల్ కంప్లీట్ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఈ బ్రేక్ఫాస్ట్ తినిన తర్వాత మనకి ఎటువంటి ఆకలి అనేది వెయ్యదు. ఒకవేళ వేస్తే ఏదైనా చిన్న ఫ్రూట్ అనేది తీసుకోండి. ఇప్పుడు ఒక లంచ్ ప్లేట్ చూపిస్తాను. మనకి ఈవినింగ్ అనేది మనం త్రీ లీటర్స్ వాటర్ అనేది కంపల్సరీ తాగాలి. ఇప్పుడైతే లంచ్లోకి వెళ్ళిపోదాం. ఒక hundred to one fifty rice అయితే తీసుకోండి. ఒక కప్పు రైసు అది వచ్చేసి చాలా వరకు హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. రైస్ ఎక్కువ తినేవాళ్ళు అయితే క్వాంటిటీ తగ్గించుకోలేము అనుకుంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకోండి, అంతకంటే ఎక్కువ తీసుకోవద్దు. వెజిటేబుల్స్ సలాడ్స్ అనేది హెవీగా పెట్టుకోండి. మనకైతే కడుపు అయితే నిండిపోతుంది, ఆకలి అనేది వెయ్యదు. సో రైస్ క్వాంటిటీ తగ్గించేసేసి మనం మిగతా వెజ్జెస్ ఇవన్నీ కూడా మనం క్వాంటిటీ ఎక్కువ అనేది పెంచుకుంటే మనకి అసలు ఆకలి అనేది ఉండదన్నమాట. ఇక్కడ నేను కుకుంబర్ని ఎక్కువ ఎందుకు చూపిస్తాను అంటే కుకుంబర్, క్యారెట్ అనేది అందరికీ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి నేను మ్యాక్సిమం అవే చూపిస్తాను మన లంచ్ ప్లేట్లోకి. ఇప్పుడు వచ్చేసి నేను చూపించేది మునగాకు కారపొడి అనమాట. ఇది వచ్చేసి చాలా హెల్తీ, చాలా విటమిన్స్ ఉంటాయి కాబట్టి నేను అది కూడా ఒక ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. కర్రీస్ విషయానికి వస్తే ఒక వెజిటేబుల్ కర్రీ కంపల్సరీ ఉండాలి. ఇంకొకటి వచ్చేసి ఆకుకూర కర్రీ అనేది ఏదో ఒకటి పెట్టుకోండి అని చెప్పాను కదా. ఈరోజు అయితే వెజిటేబుల్ కర్రీ ఏం లేదు, ఆకుకూరతో పప్పు అయితే చేశాను. ఈ పప్పు వచ్చేసి మున పప్పు వచ్చేసి పొన్నగంటి కూర అంటారు కదా, ఆ ఆకుతో చేసిందనమాట. చాలా హెల్తీగా ఉంటుంది. అందరూ వెజిటేబుల్స్ని ఇంకా ఆకుకూరల్ని యాడ్ చేసుకోవాలి ఆఫ్టర్నూన్ లంచ్లోకి. దీనితో పాటు ఒక చిన్న కప్ అయితే పెరుగు తీసుకోండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను కదా అని చెప్పి చూపించట్లేదు. దీనికి క్యారెట్ని కూడా యాడ్ చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ స్వీట్ కార్న్ అయితే ఉడకపెట్టాను, అది కూడా ఉంది కాబట్టి నేను కొంచెం తీసుకున్నాను అనమాట. మన టోటల్ లంచ్ ప్లేట్ అయితే ఇలానే ఉండాలి. మీరు కావాలి ఇంకా తినగలను, నాకు ప్రోటీన్ సోర్స్ ఇంకా ఎక్కువగా కావాలి అనుకుంటే ఇదే ప్లేస్లో ఒక రెండు ఎగ్ వైట్స్ని కూడా పెట్టుకొని తినండి. ఎల్లో అనేది తినొద్దు, వైట్ మాత్రమే తీసుకొని మన టోటల్ లంచ్ ప్లేట్ ఇలానే ఉండాలి. ఈవినింగ్ వచ్చేసి four to three to four టైంలో నేను ఇలాగా నేరేడు పళ్ళు అయితే తీసుకున్నాను. ఇంకా లంచ్ డిన్నర్లోకి అయితే వెళ్దాము. డిన్నర్కి వచ్చేసి ఇక్కడ నేను ఆల్ వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఈవినింగ్ వచ్చేసి మనం సలాడ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం అన్నమాట. ఇక్కడ నేను చూపించిన అన్ని వెజిటేబుల్స్ని అయితే ముందుగా కట్ చేసుకొని ఒక బౌల్ అనేది తీసుకొని బౌల్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని అన్నిటినీ కూడా వేసుకుందాము. కుకుంబర్ని, ఇంకా ఆనియన్స్, ఇంకా వచ్చేసేసి స్వీట్ కార్ను, ఇంకా టమాటా, ఇంకా మొత్తం ఒక్కొక్కటిగా అయితే వేసేసుకుందాము. ఈవినింగ్ నైట్ టైం వచ్చేసి మనకి హెవీగా అయితే డిన్నర్ అనేది అసలే చేయకూడదు. మనకి కడుపు ఫుల్గా ఉండాలి. అలా అని చెప్పేసేసి ఎక్కువ ఎక్కువగా కార్బోహైడ్రేట్స్, గ్లూకోజ్ లెవెల్స్ పెంచే ఫుడ్ అయితే తీసుకోకూడదు అనమాట. సో సింపుల్గా ఉండాలి, మనకి ఫిల్గా ఉండాలన్నమాట. అలాంటి రెసిపీస్ అయితే మనం డిన్నర్లో అయితే ఇంక్లూడ్ చేసుకోవాలి. నేను నెక్స్ట్ వచ్చే వీడియోస్లో సూప్స్ అయితే నేను చెప్తాను. అవి వచ్చేసి మన డిన్నర్కి కానీ బ్రేక్ఫాస్ట్గా కానీ తీసుకోవచ్చు. ఇప్పుడైతే వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాం కాబట్టి కొత్తిమీర వీలైనంత వరకు ఎక్కువనే వేసుకుందాము. కొత్తిమీర దీంట్లో చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడైతే దీంట్లోకి కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాం. మీ దగ్గర పింక్ సాల్ట్ ఉంటే యాడ్ చేసుకోండి, లేదు అంటే నార్మల్ సాల్ట్నే యాడ్ చేసుకోండి. సలాడ్స్లో ఎక్కువ అనేది సాల్ట్ అనేది పట్టదనమాట. కొంచెం చూసి వేసుకుంటే half tea half tea spoon అయితే సరిపోతుంది. ఇందులోకి మనం పెప్పర్ని అయితే వేసుకుందాము. పెప్పర్ వచ్చేసి మీ కారానికి అదే మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం నిమ్మరసాన్ని అయితే వేసుకుందాము. నిమ్మర నిమ్మరసం అయినా వేసుకోండి, లేదంటే నిమ్మకాయని పిండేసేసి ఆ చెక్కనైతే పిండేసుకోవచ్చు. మనకి వీలైనంత వరకు కూడా వాటర్ అనేది త్రీ లీటర్స్ నుంచి ఫోర్ లీటర్స్ తాగాలి. మ్యాక్సిమం త్రీ లీటర్స్ అయితే కంపల్సరీ వాటర్ అనేది తీసుకోవాలి. ఒకవేళ మీకు టీ తాగే అలవాటు ఉంటే కనుక, అంటే నాకు కామెంట్స్ చేస్తున్నారు కాబట్టి చెప్తున్నాను, టీ తాగే అలవాటు ఉంటే మనకి ఫోర్ ఆ టైంలో తీసుకోండి. ఒకవేళ టీ తాగే అలవాటు లేకపోతే ఏదైనా ఒక చిన్న కప్లో ఫ్రూట్స్ అనేది వేసుకొని తినండి. ఏదైనా హాఫ్ ఫ్రూట్ అనేది తినచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇలాగే నిమ్మరసాన్ని కూడా వేసేసుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి పెరుగునైతే తీసుకుందాము. పెరుగు వచ్చేసి కొంచెం ఫ్రెష్గా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది సలాడు. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే పెరుగుని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని అయితే మనం మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకునే విధానం కూడా ఒకటి ఉంటుందండి. దాన్నే ఇలాగ మనం వేసుకున్న వెజిటేబుల్స్కి పట్టాలన్నమాట. అది కూడా పెరుగు, ఇంకా వచ్చేసి సాల్టు, పెప్పరు, ఇంకా ఇవన్నీ వేసుకున్నాం కదా, నిమ్మరసము అంతా కూడా వెజిటేబుల్స్కి పడితేనే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులోకి నేను ఆరిగానో కూడా వేస్తున్నాను. మీ దగ్గర ఉంటేనే వేసుకోండి, లేకపోతే లేదు, స్కిప్ చేయొచ్చు. ఇది ఆప్షనల్ అనమాట. నా దగ్గర ఉంది కాబట్టి కొంచెం ఫ్లేవర్ ఇంకొంచెం ఎన్హాన్స్ చేద్దామని చెప్పి అయితే వేస్తున్నాను. అంతకు మించి అయితే ఏమీ లేదు. అది లేకపోయినా వేసుకోకపోయినా పర్వాలేదు, అసలు ఏమీ ప్రాబ్లం అయితే లేదు. ఒక్కసారి అయితే బాగా మిక్స్ చేసేసుకొని దీన్నైతే మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. చూసారా ఎంత చక్కగా ఉందో మనకి సలాడ్ అయితే. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకొని ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని హ్యాపీగా సిక్స్ టు సెవెన్ లోపు మనమైతే డిన్నర్ అనేది కంప్లీట్ చేసేయాలి. తినిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే వాక్ చేయండి. ఆఫ్టర్నూన్ ఇంకా నైట్ టెన్ మినిట్స్ తర్వాత మీరు వాకింగ్కి వెళ్ళినా వెళ్ళకపోయినా అది మీ ఇష్టం, కానీ ఒక టెన్ మినిట్స్ చేస్తే డైజెషన్ అనేది బాగా జరుగుతుంది. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching.